బానట్లో అట్రా. ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. నువ్వు ఒక్క గంట ముందు వస్తే కస్టమర్ పాపం అర్ధ గంట సేపు ఉండిపోయింది. స్విఫ్ట్ కావాలి నాలుగు లక్షలల్లా అని. ఒక గంట ముందు వస్తా. ఇప్పుడు నెంబర్ ఇచ్చిండు కానీ ఇందాక నీకు విజిటింగ్ కార్డు ఇచ్చిన చూడు సంతు, ఆయనకు ఫోన్ చెయ్యి, వస్తాడు. రోడ్లన్నీ ఒరిజినల్ రెండు. స్పీకర్ కాకెక్కపోయిందా? ఒకటే స్పీకర్ ఉంది. నీ ఎట్లా అమ్ముతున్నావు అని స్పీకర్ ఇంటికాడ వాల్సినావా? ఇంతో స్పీకర్ తెస్తే అయిపోవు కదా. అన్నీ ఇప్పుకున్నట్టున్నారు, ఊఫర్ గీఫర్ అన్నీ మొత్తం. ఏముంటుంది, జాక్ అయితే ఉంది. ఇలా వీల్పానా లేదు, వీల్పానా జాక్ రాడ్డు అవేం లేవు, ఓన్లీ జాక్ ఒక్కటే ఉంది. ముంగట ఉన్నాయా? చూపెట్టు. మళ్ళీ వాళ్ళ కస్టమర్ వచ్చి కొన్నాక మేము కొనిచ్చుడు అవుతుంది ఆయనకు.
డ్రైవర్ సైడ్
ఇప్పుకున్న ఆంప్లిఫైర్ లేదు, ఇప్పుకున్నారు ఉందా? సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఒక లక్ష తొంభై ఐదు వేల ఎనిమిది వందల పద్దెనిమిది కిలోమీటర్ తిరిగింది. రెండు లక్షలు తిరిగింది అనుకోరు ఇక. శివయ్య బొమ్మను అయితే సూపర్. శశి ఓకే, అప్రాన్లు ఓకే, బానట్ మాత్రం ఓకే కాదు, బానట్ రీప్లేస్ అయింది, షోరూమ్ బానట్ కాదు. అప్రాన్లు శశి ఓకే ఉంది కానీ బానట్ ఒక్కటి రీప్లేస్ అయింది. Engine okay.
టైమింగ్ చేంజ్ చేంజ్ అయింది. దారా ఈ వీడియో పట్టుకుని ఆగురా రే. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో Maruti showroom opposite teachers colony, Dharur, Telangana. ఈరోజు ఫోర్టీన్త్ డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు గురువారం. ఈరోజు విడేస్తున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి ఏపీ తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. ఏపీ ఫిఫ్టీన్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండి నెంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది. ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కుంటే సీసీ పేపర్ తీసిస్తాడు. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం ఈ బండికి ఇన్సూరెన్స్ లేదు, ఇన్సూరెన్స్ కట్టాలి, ఎన్ఓసి కూడా మీరే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుంది. మారుతి Swift V D I two thousand thirteen February manufacturing, two thousand thirteen March registration, రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి వరకు దీని జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, అదర్ స్టేట్ నుంచి వచ్చి రిజిస్ట్రేషన్ అయిన బండి కాదు. ఏపీ ఫిఫ్టీన్ రిజిస్ట్రేషన్, ఒక లక్ష తొంభై ఐదు వేలు తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ ఒక్కటి రీప్లేస్ అయింది, ఫ్రంట్ గ్లాస్ మారింది, మిగతా అంత ఒరిజినలే. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ ఉంటాయి, నార్మల్ బ్రేక్, నార్మల్ ఏసీ వస్తుంది. సోనీ కంపెనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. యాంప్ ఇత్తేస్తారా, తీసుకుపోతారా? తీసుకుంటారా? యాంపులు ఆలేసుకుంటారట. ఇంకేమైనా ఉన్నాయా తీసుకునేటి? యాంప్ వాళ్ళే తీసుకుంటారట. రెండు వేల పదమూడు రెండో నెలల తయారైంది, రెండు వేల పదమూడు మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. మారుతి Swift V D I twelve forty eight C C diesel engine ఇది. లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. టైర్లు నాలుగిటికి నాలుగు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ ఉన్నాయి. స్టెప్ని ట్వంటీ థర్టీ పర్సెంట్ ఉంటుంది. బానెట్ నుంచి డిక్కి వరకు ఫ్రంట్ బానెట్ ఒకటి రిప్లేస్ అయింది. లోపల అప్రన్లు కానీ పిల్లర్లు కానీ ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, ఓన్లీ బానెటే మారింది. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు. ఇన్సూరెన్స్ అయిపోయింది. ఒక లక్ష తొంభై ఐదు వేల కిలోమీటర్ తిరిగింది. లోపల యాంప్ యాంప్ ఉంది. అతడు తీసుకొని పోతా అంటుండు. ఇప్పుడు తీసుకుపోతావా తర్వాతనా? బండి అమ్ముడు పోయినాక షోరూమ్ ట్రాక్ బండి ఒక లక్ష తొంభై ఐదు వేలు మొత్తం షోరూమ్ ట్రాక్ ఉంది సార్.
షోరూమ్ ట్రాక్ ఉంటుంది.
కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు చెప్తుండు. బండికి ఎలాంటి లోన్ లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. Twelve forty eight C C diesel engine ఇది. లీటర్కి ఇరవై ఐదు ఇరవై ఆరు మైలేజ్ ఇస్తుంది. వైట్ కలర్ డీజిల్ బండి, ఏపీ ఫిఫ్టీన్ రిజిస్ట్రేషన్. కస్టమర్ ధర మూడు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నస్తే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్నాయి. వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. డీలోకి అయితే మాకు పదివేలు కమిషన్ ఇవ్వాలి. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, హైదరాబాద్ నుంచి రెండు వందల కిలోమీటర్లు, కరీంనగర్ నుంచి యాభై కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతకి జై, వందే మాతరం, జై హింద్.